అండ్ ఇంకా venkatapur లో, సో Sircilla నుంచి వచ్చే వేలో venkatapur ఉంటుంది. venkatapur దగ్గర మేము ఎప్పుడు కానీ ఈ వేలో వెళ్తే అస్సలు మిస్ కామన్నమాట. ఇక్కడ సర్వపిండి చాలా బాగా చేస్తారు. సో ఇది venkatapur బస్ స్టాండ్ ఎదురుగానే ఉంటది. ఎవరన్నా ఈ వేలో వెళ్తే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి సర్వపిండి. సర్వపిండికి ఒక స్పెషల్ కాంబినేషన్ ఇస్తారు వాళ్ళు. సో ఇది పచ్చిమిర్చి పచ్చడి సూపర్ ఉంటుంది. ఇదైతే టేస్ట్ నిజంగా ఎంత బాగుంటుందో. మేము ఎప్పుడు వచ్చినా కానీ అస్సలు మిస్ కామన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఇట్లా కొంచెంగా అద్దుకుంటూ రా పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఉప్పు కొంచెం కొత్తిమీర వేసి చేస్తారట. సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. అండ్ ఇక్కడ ఇది ఒకటే కాదు, ఇంకొక స్పెషల్ ఉంటుంది. అండ్ ఇంకో స్పెషల్ వచ్చేసి మిర్చి కానీ ఎగ్గు బజ్జీ కానీ. సో టేస్ట్ అయితే సూపర్ సూపర్ గా ఉంటది. ఇది కూడా వేడి వేడిగా. సో ఆల్రెడీ చేయి కాలుతుంది. ఇది బాగుంటుంది టేస్ట్ అయితే. మిర్చి కూడా అన్ని కూడా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే, ఎక్సలెంట్ బాగుంది టేస్ట్.
టేస్ట్ బాగుందని మొత్తం నువ్వే తినేస్తున్నావు ఏందిరా?
సో నేను ఇలా తింటూ ఉంటాను. ఇంకా అందరు కూడా షేర్ చేయాలి. మా వాళ్ళందరూ వెయిటింగ్, నా వీడియో ఎప్పుడెప్పుడు ఎండ్ అయిపోతే ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తారు వీళ్ళు. ధీరజ్ అయితే ఫస్ట్, మా ఆయన కూడా డాడీకి చెప్పు మొత్తం వీడియో చూపించుకుంటా నువ్వే తినేస్తావా ఏంటి అంటున్నారు. ఇవ్వను.
కారం ఉంది.
కారం ఉంటుంది, బాగుంటుంది. ఎలా ఉంది? బాగుంది కదా బేటా?
నాకే అది మీకు.
ఆగా ఉండు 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 చూపి. తినండి డాడీకి.
డాడీ.
లక్కీ పాప కూడా తింటుంది.
డాడీ.
బాగుందా ఎగ్ బజ్జీ? డాడీకి బాగుందా డాడీ? ఎగ్గు తింటున్నావా మిర్చి తింటున్నాను? సర్వపిండి అయితే ట్వంటీ రూపీస్ ఈచ్ వన్ అన్నమాట. ట్వంటీ రూపీస్కి ఒకటి. అవి వచ్చేసి ట్వంటీ ట్వంటీ రూపీస్ ప్లేటు.
దిగుతున్నాను నీళ్ళు మూడు అదే కదా. ఏం చేస్తాను, ఏం తింటాను అంటున్నావు.
చూపి తీరు మిర్చి బజ్జీలు చూపి ఇటు బజ్జీ.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, టేస్ట్ అయితే సర్వపిండి కానీ, మిర్చి బజ్జీలు కానీ, ఎగ్ బజ్జీ కానీ టేస్ట్ అయితే నిజంగా అండి సూపర్గా ఉంటుంది. మేము ఎప్పుడు రెగ్యులర్గా తింటూనే ఉంటాం అనుకోండి. బట్ మీరైతే ఒకసారి ఆ Sircilla వెళ్ళినప్పుడు కానీ ఆ వేలో ఏదైనా వర్క్ ఉండి వెళ్తే మాత్రం కంపల్సరీ టేస్ట్ చేయండి. సో ఇంతకుముందు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి. అది మొత్తానికైతే. అండ్ ఇంకా డే టైంలో సేల్ చేస్తారో నాకు తెలియదు కానీ మేమైతే ఎప్పుడు నైట్లో వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ తీసుకున్నాము. బట్ డే టైంలో అయితే నేను ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు. మళ్ళీ నన్ను క్వశ్చన్ చేయకూడదని ముందే చెప్పేస్తున్నాను. అండ్ ఇంకా రైజా ఎక్కడికి వచ్చినావు అని అనుకుంటున్నారా? సో ఇంకా ఊరికి వచ్చినామండి. సో అదే వేలో ఇంకా వెళ్తున్నాము. సో సడన్గా మా ఆడపడుచు ఫోన్ చేసిందన్నమాట. సో Sircilla లో ఉన్నాము అంటే ఇంకా సరే ఇంటికి వచ్చేయండి అనింది. ఎందుకంటే మొన్న బోర్ పాయింట్ వేయించారని చెప్పాను కదా, ఇంకా దానికి స్పెషల్గా అయితే యాటను కోసిందన్నమాట. ఇంకేముంది, ఇంకా ఇదే వేలో వెళ్తున్నాము, తినేసి ఇంకా ఎలాగ ఇంటికి వెళ్ళిపోతే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. నేను చూపిస్తున్న వచ్చేసి సడోయి, మటన్ సడోయి. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పసుపు ఉప్పు వేసి బాయిల్ చేసినది అన్నమాట. అండ్ ఇక్కడ నేను తినుకుంటూ లక్కీ పాపకు పెడుతున్నాను. సో మా వారు కానీ మా బావ కానీ లక్కీ పాపకైతే కొంచెం లివర్ అయితే కొంచెం తినగలుగుతుందని చెప్పేసి ఇంకా దానికైతే వాళ్ళకు వచ్చిన లివర్ అన్ని లక్కీ పాపకు పెట్టేస్తారన్నమాట. అది నేను తినుకుంటూ అయితే లక్కీ పాపకు తినిపిస్తున్నాను. బట్ టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉందండి. అండ్ ఫ్రెండ్స్ ఇంకా అన్నదమ్ములు ఇద్దరు కూర్చొని ఇలా తింటూ ఉంటే కళ్ళకైతే చూడడానికి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. బట్ దేవుని దయ వల్ల అయితే ఇప్పటికంతే అందరం హ్యాపీగా ఉన్నాము. ఇది మొత్తానికైతే అందరు తింటూ ఉన్నాము. మక్క రొట్టెలు విత్ మటన్ కర్రీ అన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మా కొడుకు వండిండు, ఒకరు కోసిర్రు, ఒకరు వండిర్రు, అందరి చేయి మిక్స్ అన్నమాట. సో మేము వచ్చే వరకు కరెక్ట్ వంట అయిపోయింది. ఇంకా తినేసి అయితే ఇంకా ఇంటికి వచ్చేయాలి. కరెక్టే.
<laughs>
ఉజే ఖాళ ముడిగేకి జిగ ఉజే ఖాళ ముడిగేకి एक करा एक काटा ना उजे काय खाळो
खायना आज का पियना
हाँ बस खाळो खाळो बाकी चारतम फिक्स जाओ. మంట కాదు ఇదే ఓకే కదా కొంచెం.
అయ్యో పెద్దనాన్నకి తీయాలి ఫస్ట్ మనం. పెద్దనాన్న బాగుందా?
బాగుందా?
వీడియో ఎట్లా ఉంది?
వీడియో బాగానే ఉంది. వీడియో తీస్తావా?
ఆ. అయ్యో మా డాగ్ మీకు పిండి చూడు మంట పెట్టుకుంది. ఆ, ఇది తీస్తా తీస్తా తీసినా కదా ఇప్పుడే. ఇగో
ఏయ్, పొయ్యిలో ఎప్పుడు ఊదద్దు. పొయ్యిలో అగ్గికు పువ్వు అని ఎప్పుడు ఊదద్దు.
ఎట్లా ఊదాలి మరి?
ఎప్పుడు కూడా ఊదద్దు. ఊదుడు కరెక్ట్ కాదు.
ఆ, అయ్యో బాబాయ్ వీడియో మీకంట.
పోతున్నాం ఇక.
చీకటి అయిపోయింది. అక్కడ తిని ఇక్కడికి వచ్చే వరకు లాస్ట్ ఒకసారి ఇంటికి వచ్చేసి వెళ్దామని చెప్పేసి ఇంటికి వచ్చినాం. ఇంకా పదరా,
బాబా మాకు ఇచ్చి గోలుగా ఇచ్చి
అనుకున్నారు కావచ్చు. చీకటి అయిపోయింది. ఎంత అవుతుంది? టెన్ అవుతుంది. టెన్. పడుకున్నాడు ఆడుగోలు అన్నట్టే ఉన్నాడు. ఇక్కడ పెడతా చూస్తా.
పోతా పోతా वो बातें करो जाओ और।
ఖారోస్. అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, అసలు ఒక్క పనికని వెళ్తే ఎన్ని పనులు జరిగిపోయినాయి కదా. ఇంకా తినేసి అయితే ఒకసారి ఇంటికి వచ్చేసి ఇంకా మా మామయ్య అయితే అక్కడే తింటుంది, కానీ అత్తమ్మకైతే ఇక్కడికి పంపించారన్నమాట. ఇది ఒక పనికి వెళ్తే ఇన్ని పనులు అయిపోయినాయి. మాకైతే ఫుల్ హ్యాపీ, అలా చాలా ఎంజాయ్ చేసాము. కొంచెం వీడియో అయితే క్లారిటీ లేకపోవచ్చు, కొంచెం లైట్ ఫోకస్ అనేది తక్కువ ఉంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.